ఇక కార్తీక్ దీపని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక్కడ అక్కడ డాక్టర్స్ మాత్రం బ్లడ్ చాలా పోయింది, ఆపరేషన్ చేయాలి, అర్జెంటుగా ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి అని చెప్పి చెప్పగానే ఇక కాంచన అలాగే కార్తీక్ అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. మీరు ఇక్కడే ఉండండి అమ్మా, జ్యోత్స్నది అలాగే సుమిత్ర అత్తయ్యది ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూపే, నేను వెళ్ళి వాళ్ళని అడిగి తీసుకొస్తాను అని చెప్పి అనగానే నువ్వు వెళ్తే వాళ్ళు వింటారా అని చెప్పి కాంచన అంటూ ఉంటే, బాబు మేము కూడా మీతో పాటు వస్తామని చెప్పి ఇక దీప వాళ్ళ అత్తయ్య చెప్తూ ఉంటుంది. వద్దండి, నేను ఒక్కనే వెళ్ళి తీసుకొస్తాను, అత్తయ్య ఖచ్చితంగా వస్తుంది, నా మాట వింటుంది అని చెప్పి ఇక కార్తీక్ వాళ్ళకి చెప్పి మీరు ఇక్కడే ఉండండి అని బయలుదేరుతూ ఉంటాడు. నీకు నూరేళ్ళు రా, నీకోసమే ఎదురు చూస్తున్నామని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నా దగ్గరికి ఎందుకు రావాలనుకున్నావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం సాయం కోసమే వచ్చాను. దీపను ఎవరో పొడిచారు, అర్జెంటుగా ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి, అందుకోసమే వచ్చాను, నాకు సహాయం కావాలి అత్తయ్య, ప్లీజ్ అత్త, నా భార్యని కాపాడు, నా భార్యకు బ్లడ్ ఇవ్వత్తా అని చెప్పి ఇక సుమిత్రని అంటూ ఉంటే, నా భర్తని చంపాలనుకున్న దానికి నేను బ్లడ్ ఇవ్వాలా, నా కూతుర్ని చంపాలనుకుంది, నా ఇంటిని నరకం చేయాలనుకున్న దానికి నేను ఎలా బ్లడ్ ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ అత్త అవన్నీ తర్వాత తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే దీపను కాపాడత్తా, ప్లీజ్ అత్త, నీకు దండం పెడతాను, నేను ఎప్పుడు కూడా నిన్ను ఏది అడగలేదు, అర్థం చేసుకో అని అంటూ ఉంటే ఇక వెంటనే పారిజాతం ఇస్తుంది, ఎందుకు ఇవ్వదు, దశరథుని చంపాలని చూసినప్పుడు ఇవ్వదా, తన భర్త ప్రాణాలు కోల్పోవాలని చూసిన దాన్ని కాపాడదా అని చెప్పి ఇక అంటూ ఉంటే, నీకు ఏం తెలియదు పారు, నిజ నిజాలు బయటపడ్డప్పుడు ఎవరి గురించి ఎవరికి అనేది అర్థమవుతుంది అని చెప్పి ఇక కార్తీక్ అంటూ ఉంటే ఇక జ్యోత్స్న మాత్రం నువ్వెందుకు మాటలు పడతావు బాబా, ఇక్కడ నుండి వెళ్ళిపో, నువ్వు మాటలు పడుతుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి అనగానే, నేను వెళ్ళను, నా భార్య ప్రాణాలు కాపాడుకోవాలి, నేను అందుకోసమే ఈ మాటలు పడుతున్నాను, దీప లేకుండా నేను బ్రతకలేను అని ఇక కార్తీక్ అంటూ ఇక చాలా బాధగా సుమిత్ర నేను ఇవ్వను అని కఠినంగా చెప్పడంతో చాలా బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. చూద్దాం మరి రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. Thanks for watching.